హైదరాబాద్ కర్నూలు సిటీ మధ్య ప్రయాణించే ప్రయాణికులకు best train Hundry Express. Hundry Express Hyderabad Deccan Nampally నుంచి కర్నూలు సిటీకి ప్రతిరోజు ప్రయాణం చేస్తుంది. ఈ ట్రైన్ నంబర్లు one seven zero two seven Hyderabad Deccan Nampally నుంచి కర్నూలు సిటీకి, one seven zero two eight Kurnool city నుంచి హైదరాబాద్ డెక్కన్ నాంపల్లికి. Hundry Express Hyderabad డెక్కన్ నాంపల్లిలో మధ్యాహ్నం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరి సికింద్రాబాద్కు నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి, కాచిగూడకు ఐదు గంటల పదిహేను పదమూడు నిమిషాలకు చేరుకుంటుంది. అలాగే కర్నూలు సిటీకి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో కర్నూలు సిటీలో ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి కాచిగూడకు తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాలకు చేరుకుని సికింద్రాబాద్కు పది గంటల నలభై నిమిషాలకు చేరుకుంటుంది. చివరగా హైదరాబాద్ డెక్కన్ నాంపల్లికి పదకొండు గంటల నలభై నిమిషాలకు చేరుకుంటుంది. హైదరాబాద్ డెక్కన్ నాంపల్లిలో బయలుదేరిన Hundry Express Secunderabad, Kacheguda, Falaknuma, Umdanagar, Thimmapur, Shadnagar, Jadcherla, Mahabubnagar, Wanaparthy road, Sriram Nagar, Gadwal, Itikyala, Shri Balabrahmeswara Jogulamba halt ద్వారా కర్నూలు సిటీ చేరుకుంటుంది. హండ్రీ ఎక్స్ప్రెస్లో జనరల్ బోగీలు, సెకండ్ సీటింగ్ బోగీలు, ఏసీ చైర్ కార్ బోగీలు అందుబాటులో ఉన్నాయి.